Hi viewers, తప్పు చేయనటువంటి వారిని కూడా ఒక్కరోజైనా సరే జైల్లో ఉంచగలిగేలాగా ఈ రోజు నుండి కొంతమంది పాలకులు బిహేవ్ చేస్తున్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి. ఆ బాధితుడిని నేనే. 2020లో జరిగింది. అసలు ఏ తప్పు లేదు. కానీ నేను ఇస్తున్న వీడియోల వల్ల ఉన్న నిజాన్ని చాలా వినమ్రంగా పద్ధతిగా చెప్పడం ద్వారా విత్ లాజికల్గా విత్ ఎగ్జాంపుల్ సహా చెబుతున్నప్పుడు ఓపెన్ టాక్ కానీ ఆదాన్లో కానీ ఇలా ఇస్తున్న మూమెంట్లో అప్పుడు ఈటీవీ ప్రతిధ్వని మోడరేటర్గా నేను ఉన్నా. సో ఈటీవీని దెబ్బ కొట్టినట్టు ఉంటుంది, అండ్ మిగతా బయట ఇతను ఇస్తున్న వాటిని ఆపినట్టు ఉండిద్ది, అండ్ ఇతను వచ్చేసి వాయిస్ తక్కువ చేసినట్టు ఉండిద్ది, మొత్తం మనం భయపెట్టినట్టు ఉండిద్ది అని నాకు సంబంధం లేని దానిలో నన్ను బలవంతంగా పట్టుకెళ్ళి నాకు చెప్పింది ఒకటి, ఆడికి వెళ్ళాక వాళ్ళు చేసింది ఒకటి. స్టేట్మెంట్స్ పంపిస్తామని చెప్పి నైట్ అయిపోయింది, ఇంక ఇప్పుడు కష్టమని నైట్ అంతా విజయవాడ సిఐడి ఆఫీస్లో. సరే ఆ బాధ ఇంకెందుకు లేక మళ్ళీ తలుచుకోవటం. తర్వాత తెల్లారి నాకు పోలీస్ డిపార్ట్మెంట్ ఇష్టం ఉండటం వల్ల అక్కడున్న వాళ్ళంతా కూడా పై వాళ్ళు చెప్పింది ఫాలో అవుతూ ఉన్నారని నాకు అర్థమయ్యి వాళ్ళని ఒక్క మాట అనలేదు. బట్ సిస్టమ్ బాగాలేదండి, ఏదో ఒక రోజు నాకు అవకాశం వస్తే ఈ ఫస్ట్ నేను మార్చేది పోలీస్ సిస్టమ్ అని చెప్పేసి వచ్చిన్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఒక నైట్ అంతా వీడిని మనం పోలీస్ స్టేషన్లో ఉంచాం. ఆ ఉంచడం కూడా ఎలా ఉంటుంది తెలుసు మీకు, లైట్ వేసే ఉంచుతారు, లైట్ తీరు, నిద్ర రాదు, టార్చర్ అనమాట అది. సో అలా ఎందుకు చేశారు ఏంటంటే అతను నిజాలే చెప్తున్నాడు, కరెక్ట్గానే ఉన్నాడు, కానీ మనకు డ్యామేజ్ అవుతుంది. సో అతను మనం డ్యామేజ్ చేయాలి సైకలాజికల్గా చేశారు. ఎందుకు చెప్తున్నా ఇప్పుడు ఇదంతా, ఇది అధికారంలో ఉన్న వాళ్ళు ఫాలో అవుతారు. వారికి ఏమాత్రం ఇబ్బందిగా ఉన్న, నష్టం చేకూర్చేలా ఉన్నా, అవతల వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తారు, టార్చర్ పెట్టేస్తారు. అట్లాంటిది అధికారంలో ఉన్న వాళ్ళనే మీరు నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు, దానికి సంబంధించి మీరు తప్పు కూడా చేశారు, ప్రూఫ్లు కూడా ఉన్నాయి, మిమ్మల్ని ఎట్లా వదిలిపెడతారు మరి? మీకు అర్థమైంది నేను చెప్పిన లాజిక్, మొదటి నుంచి చెప్పింది కూడా మొత్తం ఇదే. నువ్వు ఏ తప్పు చేయలేకపోయినా ఎదురువాడికి ఇబ్బంది ఉంటే వాడు అధికారంలో ఉన్నాడంటే నిన్ను ఇబ్బంది పెట్టేస్తారు, అరెస్ట్ చేస్తారు, హడావుడి చేస్తారు, ఏదో చేస్తారు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అనబడే వ్యక్తి, పోసాని కృష్ణమురళి అనబడే వ్యక్తి, శ్రీరెడ్డి అనబడే వ్యక్తి, ఇలా చెప్పుకుంటే అయితే YCPలో ఆ రోజు జగన్ ఏది చెప్తే చేసిన వాళ్ళు ఈరోజు మేము సాంప్రదాయాలు సుప్పులు శుద్ధపోసలు మమ్మల్ని వదిలేయండి, మేము వెళ్ళిపోతాం అది ఏంటంటే ఎట్ట ఊరుకుంటారు? మీరు చేసిన తప్పులు, మీరు వాడిన బూతులు, మీరు చేసిన మార్ఫింగ్లు, గబ్బు రాతలు, గలీజ్ పోస్టులు అన్నీ ఉన్నాయి కదా, ఇంకెలా వదిలిపెడతారు? రూల్స్ వైలేట్ చేశారు మీరు, రాజ్యాంగం తగ్గట్టు నడుచుకోవాలా, లా అండ్ ఆర్డర్ మీరు ఫాలో అవ్వాలా, దాన్ని ఇంకెలాగా కేసులు పెట్టారు, విచారణ రాబోయే నోటీసులు ఇస్తే రానన్నాడు. ఏంటంటే నాకు షూటింగ్లు ఉన్నాయి అన్నాడు. సరే 25 తారీఖు రానన్నారు. ఈలోపు నాకు పోలీసులు రక్షణ కల్పించాలి, నా మీద పెట్టిన కేసు కొట్టేయాలన్నాడు. అలా ఏం కొట్టారు, ఇల్లు అటెండ్ అవ్వు అన్నారు. నాకు రక్షణ కల్పించాలంటే వాళ్ళు అరెస్ట్ చేస్తే అప్పుడు చూద్దాము, అలా మహా అయితే ముందస్తు బెయిల్ కోసం మరలా అప్లై చేసుకున్నారు. ముందస్తు బెయిల్ కోసం నెక్స్ట్ డే అప్లై చేశాడు.
I'm sure విచారణ రేపది మంగళవారం, ఈరోజు సోమవారం. ఇప్పుడు ఆయన విచారణకు వెళ్ళాలి. విచారణకు వెళ్ళకపోతే అరెస్ట్ చేయాల్సిందే. ఎక్కడున్నాడు రా రాంగోపాల్? హైదరాబాద్, ప్రకాశం జిల్లా మద్దిపాటి పోలీసులు హైదరాబాద్ వచ్చారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు రాడని చెప్పేసి ఈ మనిషి నైటే బయలుదేరి వచ్చారు వాళ్ళు. సో ఇప్పుడు RGV కోసం వెతుకుతున్నారు, విచారణ రావయ్యా నువ్వు అని. ఎక్కడున్నాడో తెలియదు. మేము ఇప్పటికి దొరికుండొచ్చు, లేదా దొరకకుండా ఎటన్నా వెళ్ళిపోయి కూడా ఉండొచ్చు. రేపటి వరకు ఆగుతాడు నా తెలిసి అయితే. ఏది పారిపోవాలి, దొరకకుండా ఉండాలి, ఒక్క రోజు కూడా నేను పోలీస్ స్టేషన్లో ఉండకూడదు, ఒక్కరోజు కూడా నేను జైల్లో ఉండకూడదు అనుకుంటే ఎటుకడ వెళ్ళిపోతాడు. కానీ ఏదైనా సంబంధించి హిస్టరీ ఎలా ఏంటని చెక్ చేస్తే రామ్ గోపాల్ వర్మ తాను సినీ ఇండస్ట్రీలోకి రావటానికి ముందు VCD షాపులు పెట్టుకున్నాడు. వీడియో రికార్డులు అంటారు కదా, వీడియో క్యాసెట్లు అవి పెట్టుకున్నాడు. Then అక్కడ కొత్త సినిమాలకు సంబంధించేసి దాన్ని ఏమంటారు, పైరసీ వీడియోలు కానీ పైరసీ క్యాసెట్లు అండ్ ఆ తర్వాత బ్లూ ఫిల్మ్లు ఇవన్నీ ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేశారు, పంజాగుట్ట తీసుకెళ్లారు. ఉన్నాడు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. సో విషయం ఏంటి, ఆయన కొత్త కాదు. కాకపోతే ఈ వయసులో ఇప్పుడేంటి అన్నట్టు కానీ, లేదా జగన్ చెప్పినట్టు చేశాం కదా ఇప్పుడు మరి మనల్ని అరెస్ట్ చేయటం ఏంటని కానీ, లేదా జగన్ కాపాడతాడని కానీ ఈ భ్రమలో ఉన్నాడా మరి. అండ్ ఆనాడంటే సోషల్ మీడియా లేదు, ఈరోజు సోషల్ మీడియా ఉందిరా బాబు. అండ్ ఆనాడంటే ఒక అనామకుడిని, బట్ ఈరోజు నేను మాఫియా డాన్ల గురించి ఏంటి, ఆ ఫ్యాక్షనిస్టుల గురించి ఏంటి ఎన్నో సినిమాలు తీసున్నా, ఎదుటిన్నాడు ఎవడైనా సరే వాడిని ఏకి పారేసున్నా, అటువంటిది నన్ను అరెస్ట్ చేస్తారా, అమ్మ బాబాయ్ నా పరువు పోయింది. ఆ పరువు అనేది ఉందా? ఉంటే ఉంది, లేకపోతే లేకపోయి, బట్ నేను అరెస్ట్ కాను, నేను లోపలికి వెళ్ళను, వాళ్ళు ఏంటంటే సమాధానం చెప్పలేను. ఆ రకంగా ఆయన ఆలోచిస్తూ నేను వెళ్ళిపోయి కనుక ఉంటే ఏడన్నా పోలీసులు పట్టుకుంటారు. కాదు కూడదంటే రేపు వచ్చేసి ముందస్తు బెయిల్కి సంబంధించి నేను అనుకోవటం కోర్టులో తీర్పు కనుక వస్తే ఎస్ ముందస్తు బెయిల్ ఇస్తున్నానంటే అప్పుడు హలో ఏడన్నా రండి రండి విచారణకు రావాలి కదా వస్తున్నా పదండి అని చెప్పేసి అంటాడు. ఎందుకు? విచారణకు వెళ్ళినప్పుడు అతనికి సంబంధించి ముందస్తు బెయిల్ ఆల్రెడీ ఉంది కాబట్టి అరెస్ట్ చేసి లోపల పెట్టరు. ముందస్తు బెయిల్ లేదనుకోండి, విచారణ చేస్తున్నామంటే తేడా కనుక ఉందనుకోండి, అరెస్ట్ చేసి లోపల వేయాలి. నీకు అర్థమవుతుందా? డబ్బున్నాడు ఏంటి, బయట అధికారం పలుకుబడి ఉన్నాడు, చేసే మొత్తం ఇది ఇలాగే ఉంటాయి. గబ్బు పనులన్నీ చేయడం, ఆ తర్వాత వాళ్ళని కాపాడడానికి ఏదేదో ఎఫర్ట్స్ పెడుతూ ఉండడం. సామాన్యుడు మాత్రం విచారణ సహకరించాలి, కాదు కూడా మక్కిలు కూడా లోపలేస్తారు. ఇటువంటి వాళ్ళకి మాత్రం బోల్డ్ అండ్ బెనిఫిట్స్ చట్టపరంగా, రూల్స్ పరంగా, డబ్బులు ఉన్న వాళ్ళ లాయర్ల పరంగా, పార్టీల పరంగా రకరకాలు. సరే, మొత్తం ఇప్పుడు ఏంటి విషయం, ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి రాంగ్ అప్లోడ్ అరెస్ట్ చేసినా తీసుకెళ్ళాలి, లేదా ఇంకా దొరకలేదు రా బాబు అని చెప్పేసి నోటీసులు ఇచ్చే వెతుకం స్టార్ట్ చేయాలి. ఇంకా ఫైనల్లీ రేపటి వరకు ఆగి రేపు కోర్టు ముందస్తు బెయిల్ ఇస్తే ఇది పలానా చోట ఉన్నాను వస్తానని చెప్పేసి అంటాడు. ముందస్తు బెయిల్ కింద ఇవ్వకపోతే అజ్ఞాతంలోనే ఏడో చోట ఉంటాడు. కాదు కూడదు అనుకుంటే బయటకు వచ్చి పోలీసులు సహకరిస్తాడు.